ఎంతో ఈజీగా చికెన్ మంచూరియాని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చికెన్ మంచూరియాకి ముందుగా బోన్లెస్ చికెన్ని ఒక పావు కిలో తీసుకోవాలి. ముందుగా చికెన్ని పసుపు ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకొని ఇప్పుడు ఆ చికెన్లో ఒక స్పూన్ వెనిగర్ని వేసుకుంటున్నాం.
ఇప్పుడు నేను
ఒక స్పూను మిరియాల పొడి. చికెన్ మంచూరియాకి కంపల్సరిగా మిరియాల పొడి అనేది ఉండాలి. హాఫ్ టీ స్పూను సాల్ట్ రుచికి సరిపడినంత వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని చికెన్ మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఒక 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత ఆ చికెన్ని బయటికి తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోరు, ఒక స్పూను మైదాపిండి వేసి కొంచెం వాటర్ వేసుకొని జారుగానే కలుపుకోవాలి. అలా కలుపుకున్న చికెన్ ముక్కల్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకుంటున్నప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంటే చికెన్ బాగా వేగిపోతుంది, కానీ లోపల చికెన్ ముక్కలు అనేవి సరిగా ఉడకవు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకొని ఇప్పుడు ఆ చికెన్ ముక్కలన్నింటినీ కూడా పక్కకు తీసుకోవాలి. మొత్తం చికెన్ అంతా కూడా ఈ విధంగా వేయించుకోవాలి.
కామెడీ చేయ.
నెక్స్ట్ వేరే కళాయి తీసుకొని అందులో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కల్ని, అల్లం ముక్కల్ని అందులో వేసి వేయించుకోవాలి. ఆ రెండు వేగుతున్నప్పుడు అందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, క్యాప్సికమ్ ముక్కల్ని వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు అవి ఒక 50% వేగిన తర్వాత రెడ్ చిల్లీ సాస్ ఒక స్పూను, సోయా సాస్ ఒక స్పూన్ మరియు టమాటా సాసు ఒక స్పూను వేసుకోవాలి. ఒక అర టీ స్పూను మిరియాల పొడి కూడా మళ్ళీ ఇందులో వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ని పలుచగా కలిపి పెట్టుకొని ఆ వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇదంతా కూడా హై ఫ్లేమ్ మీదే చేసుకోవాలి. చూసారు కదా, అట్లపుల్లతో ఇలా కలుపుతున్నప్పుడు బాగా చిక్కగా ఉంటే వాటర్ని కొంచెం వేసుకొని కొంచెం పలచగా చేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలపాలి. ఇది బాగా మరిగి కొంచెం దగ్గరకు అవుతున్నప్పుడు డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసుకుంటాం. చికెన్ వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు ఉడకనివ్వకూడదు. మొత్తం అంతా కూడా గ్రేవీ అంతా చికెన్ ముక్కలకి బాగా కలిసేటట్లు ఒక 2 నిమిషాలు బాగా అటు ఇటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లుకుంటాం. అంతే, chicken Manchuria ready. Chicken curries అవి తినడానికి ఇష్టపడిన వాళ్ళు కూడా ఈ చికెన్ మంచూరియాని ఎంతో ఇష్టంగా తింటారు.
నెక్స్ట్ చిల్లీ చికెన్ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. చిల్లీ చికెన్కి చికెన్ మంచూరియాకి కూడా పెద్ద డిఫరెన్సెస్ ఏమి ఉండవు. కొంచెం కలుపుకోవడంలో చిన్న తేడా ఉంటుంది. అదేంటో మీరు చూసేయండి.
గుడ్డు ఫుల్ ఎందుకు వద్దాం?
చికెన్ మంచూరియా లాగానే చిల్లీ చికెన్ కూడా బోన్లెస్ చికెన్ని ఒక పావు కిలో తీసుకుంటాం. కాకపోతే ఈ చిల్లీ చికెన్కి ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, మిరియాల పొడి బదులు చికెన్ మంచూరియాలో కారం వేసి కలుపుకోము.
గుడ్డు.
చిల్లీ చికెన్కి మాత్రం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు.
1 టేబుల్ స్పూన్ అన్నావు ఆల్రెడీ.
చికెన్ మంచూరియాలో మనం పెప్పర్ వేసాం కదా, వేసి కలుపుకుంటాం. అయితే చికెన్ మంచూరియాలో మనం మిరియాల పొడి వేసాం. చిల్లీ చికెన్కి మిరియాల పొడి అవసరం లేదు, దాని బదులు కారం వేసుకుంటున్నాం. ఇంకా ఇందులో గుడ్డుని కూడా వేసి కలుపుకుంటున్నాం.
ఇదేం హాఫ్ స్పూన్ వేసాను. కలుపు చాలు.
ఇంకా ఇందులో గుడ్డు కూడా వేసి కలుపుకుంటున్నాం.
పట్టుకో.
దీంతోపాటు ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోరు, ఒక స్పూను శనగపిండి వేసి బాగా కలుపుకొని, ఈ పిండిలు కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవరు నానబెట్టుకుంటే సరిపోతుంది చిల్లీ చికెన్కి.
పట్టుకో, కలుపుతాను. చెయ్యి కొడతావు. ఆపే.
చికెన్ మంచూరియాలో ఒక స్పూను మైదా పిండి తీసుకున్నాం. చిల్లీ చికెన్కి మాత్రం ఒక స్పూను శనగపిండి తీసుకుంటున్నాం. హాఫ్ అన్ అవర్ అయిపోయిన తర్వాత, ఒకవేళ టైం ఉంటే 2 అవర్స్ ఉంచుకున్నా పర్వాలేదు.
చాలు.
బాగా నానిన తర్వాత దీన్ని మొత్తం చికెన్ అంతా కూడా సేమ్ ఇందాకలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకొని తీసుకోవాలి.
చాలు.
నెక్స్ట్ వేరే కళాయి వేసుకొని ఓ 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యాప్సికం వేసుకోవాలి.
చాలు చాలు. చాలు.
అయితే మనము చికెన్ మంచూరియాకి పచ్చిమిరపకాయలు వేసుకోని అవసరం లేదు.
కదా.
చిల్లీ చికెన్కి మాత్రం ఒక 10 పచ్చిమిరపకాయలు నిలువుగా కోసుకొని వేసుకోవాలి. ఎందుకంటే ఇది చిల్లీ చికెన్ కదా, కారం ఎక్కువగా ఉండాలి కాబట్టి పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. సోయా సాసు, దీంతో పాటు రెడ్ చిల్లీ, ఇందులో కూడా ఒక స్పూను రెడ్ చిల్లీ సాసు, ఒక స్పూను సోయా సాసు, ఒక స్పూను టమాటా కెచప్, దీంతో పాటు ఒక spoon chilli sauce, green chilli sauce కూడా వేసుకోవాలి.
చాలు చాలు. చాలు. కదా.
ఒక స్పూను గ్రీన్ చిల్లీ సాస్ కూడా వేసుకోవాలి.
ఆపే.
కార్న్ఫ్లోర్ కూడా ఒక స్పూన్ కలుపుకొని వాటర్లో కార్న్ఫ్లోర్ కూడా ఒక స్పూన్ తీసుకొని వాటర్లో కలిపి పక్కన పెట్టుకొని ఆ వాటర్ని ఇందులో వేసుకోవాలి.
లైట్స్ ఆఫ్.
మొత్తం ఇదంతా కూడా చిక్కబడిన తర్వాత ఫ్రై చేసుకుని ఉంచుకున్న చికెన్ ముక్కల్ని వేసి, కార్న్ఫ్లోర్ కూడా ఒక స్పూన్ తీసుకొని వాటర్లో కలిపి పక్కన పెట్టుకొని ఆ వాటర్ని ఇందులో వేసుకోవాలి.
ఆన్ చేయి.
మొత్తం ఇదంతా కూడా చిక్కబడిన తర్వాత ఫ్రై చేసుకుని ఉంచుకున్న చికెన్ ముక్కల్ని వేసి మొత్తం గ్రేవీ అంతా బాగా పట్టేటట్లు బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్
టమాటా కూడా కదా.
గ్రేవీ అంతా బాగా పట్టేటట్లుగా కలుపుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసి ఆఫ్ చేసుకోవాలి. అంతే, చిల్లీ చికెన్ రెడీ. ఎంతో కాస్ట్లీ అయిన చికెన్ మంచూరియా చికెన్. సాధారణంగా chicken starters అంటే ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, మీరు కూడా ట్రై చేయండి.
ఇది వైట్ కూడా కదా. అన్నీ.
ఇలా సింపుల్గా ఇంట్లోనే చికెన్ మంచూరియా, చిల్లీ చికెన్ మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.